షార్ట్ ఫిల్మ్ ద్వారా ఫేమస్ అయ్యి రాజావారు రాణివారు చిత్రంలో హీరోగా మారాడు కడప కుర్రాడు కిరణ్ అబ్బవరం. తొలి చిత్రంతోనే హిట్ కొట్టి ఇండస్ట్రీలోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం, సెబాస్టిన్, P524, సమ్మతమే, నేను మీకు బాగా కావాల్సిన వాడిని, వినరో భాగ్యము విష్ణు కథ, రూల్స్ రంజన్ ఇలా వరుస చిత్రాలతో ఇండస్ట్రీలో నిలదొక్కున్నాడు. అయితే ఎస్ఆర్ కళ్యాణ మండపం మూవీ తప్ప మిగిలినవన్నీ ఫ్లాపులు కావడంతో కిరణ్ అబ్బవరం పని అయిపోయిందన్న టాక్ ఇండస్ట్రీలో మొదలైంది. ఆ తర్వాత కసితో కా మూవీని తీసి బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. ఆ దెబ్బతో తనను విమర్శించిన వాళ్ళ నోళ్లు మూయించాడు. తన తొలి సినిమాలోని హీరోయిన్ గా నటించిన రహస్యను ప్రేమించి పెళ్లాడిన కిరణ్ ఇటీవలే తండ్రిగా ప్రమోషన్ పొందాడు. సోమవారం భార్య కుమారుడితో కలిసి తిరుమలకు వచ్చిన ఆయన శ్రీవారి దర్శనం చేసుకున్నాడు. తన కొడుక్కి శ్రీవారి సన్నిధిలోనే నామకరణం కూడా చేయించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కుమారుడు పుట్టాక తొలిసారి శ్రీవారి సన్నిధికి వచ్చామని, దర్శనం బాగా జరిగిందన్నారు. తన కొడుక్కి స్వామివారి సన్నిధిలో నామకరణం చేయించామన్నారు. హనుమాన్ జయంతి రోజు పుట్టడంతో హను అబ్బవరంగా నామకరణం చేశామని తెలిపారు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం K ramp, Chennai love story చిత్రాల్లో నటిస్తున్నానని, ఈ నెల రెండో వారంలో మరో సినిమా ప్రారంభం కానున్నదని కిరణ్ అబ్బవరం తెలిపారు. శ్రీవారి దర్శనం తర్వాత తన కొడుకు ఫోటోలను ఇన్స్టాలో పోస్ట్ చేసిన కిరణ్ అబ్బవరం తన కొడుక్కి హను అబ్బవరం అని నామకరణం చేస్తున్నట్లు తెలిపారు. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు బుడ్డోడు భలే క్యూట్ గా ఉన్నాడంటూ కామెంట్లు చేస్తున్నారు. హను అబ్బవరం అచ్చం హనుమంతుల్లానే ఉన్నాడు, బుడ్డోడు అచ్చం తల్లి పోలికే, చిన్నోడి పిక్స్ అలా పెట్టేయకండి దిష్టి తగులుతుంది అంటూ నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఆయన కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ కా సినిమా నచ్చకపోతే ఇకపై సినిమాలు తీయనంటూ ఆ చిత్ర ప్రమోషన్లో కిరణ్ అబ్బవరం సంచలన ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఆయన నమ్మకమే నిజమై ఈ మూవీ బ్లాక్ బస్టర్ కొట్టడంతో కిరణ్ దూకుడు పెంచాడు.